అందరికీ నమస్తే నుల్లా, నేను మీ రేఖను. Welcome to M R media. Right, మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే చేస్తా. ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకము రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ చేస్తా. kcr హయాంలో ఇప్పుడు లక్ష రూపాయలు మాఫైన వాళ్ళు కూడా మళ్ళా బ్యాంకులకు పోయి తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు నేను అధికారంలోకి రాగానే రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పేసి అప్పటి పీసీసీ అధ్యక్షుడు ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy చెప్పిండ్రు. అన్న వాళ్ళు ఏం చేసిండ్రు రైతన్నలు, అగ రుణమాఫీ అవుతుందట అని చెప్పేసి బ్యాంకులకు పోయి రుణాలు తెచ్చుకున్నారు. అసెంబ్లీ వేదికగా రుణాల గురించి చర్చ వచ్చిందా, రుణమాఫీ గురించి చర్చ వచ్చినప్పుడు harish rao ktr మాట్లాడుతున్నారని చెప్పేసి harish rao నియోజకవర్గంలో గిన్ని కోట్ల రుణమాఫీ అయింది, సిరిసిల్ల నియోజకవర్గంలో ktr నియోజకవర్గంలో గిన్ని కోట్ల రుణమాఫీ అయింది అని చెప్పేసి అవి సోషల్ మీడియాలో వైరల్ అయినాయి, మనం చూసినాం. తీరా నిన్న అసెంబ్లీలో harish rao మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు? నేను harish rao అని ఎందుకంటున్నా అంటే harish rao నియోజకవర్గమైన గుర్రాలగొంది గ్రామానికి వచ్చిన గుర్రాలగొంది గ్రామమే ఎందుకు ఎంపిక చేసుకున్నా అంటే సిద్దిపేట నియోజకవర్గంలో నలభై వేల మందికి రుణాలు తీసుకుంటే నలభై వేల మంది రుణాలు తీసుకుంటే ఇరవై వేల పైచిలుకు మందికి రుణమాఫీ అయింది, ఇరవై ఐదు వేల పైచిలుకు మందికి రుణమాఫీ కాలేదు. అందులో పదివేల రెండు వందల పైచిలుకు మంది రెండు లక్షల లోపున్నోళ్ళు రుణాలు మాఫీ కానోళ్ళు ఉన్నోళ్ళు గమనార్హం అని చెప్పేసి harish rao మాట్లాడిండ్రు. ఫర్ ఎగ్జాంపుల్ గుర్రాలగొందిలో ఒక అన్న పేరు ఉదాహరణగా తీసుకొని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఏమైంది, రుణాలు కొంతమందికి మాఫీ అయినాయి, పది మందికి వందల పది మందికి మాఫీ చేసి అందరికీ మాఫీ చేసిండ్రు అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ఆరోపిస్తా ఉన్నది. నిజంగా రుణమాఫీ అందరికీ చేసేసినామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. అసెంబ్లీ వేదికగా వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ప్లకార్డులు కానీ లేకపోతే వాళ్ళు ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ కనబడతా ఉన్నాయి మనకు. లేదు రుణమాఫీ అందరికి కాలేదని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపిస్తా ఉన్నది. రుణమాఫీ అందరికీ చేసేసినాం, రెండు లక్షలు ఉన్నోళ్ళ ప్రతి ఒక్కరికి అయింది, రెండు లక్షల మీద ఉన్నోళ్ళకు కూడా అయింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అసలు వాస్తవం ఏంది, రుణమాఫీ అయిందా అందరికీ కాలేదా అన్నదాని వల్ల నిన్న harish rao గారు మాట్లాడిన గుర్రాలగొంది గ్రామానికి వచ్చినాం, చాలా మందికి రుణమాఫీ కాలేదట. ఇక మరి నేను పొద్దటి పూట రాలేదు, పగటిల పూట వచ్చిన పొద్దటి పూట ఉంటే ఇంకా కానోళ్ళు అందరూ దొరుకుతా ఉండే రైతన్నలు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా నిన్న ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి అని అన్నారు,
అధ్యక్ష, నా సిద్దిపేట నియోజకవర్గంలో పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం కావడానికి, రైతాంగానికి అర్థం కావడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నా అధ్యక్ష. నా సిద్దిపేట నియోజకవర్గంలో బ్యాంకుల్లో అప్పు తీసుకున్న రైతులు నలభై మూడు వేల మూడు వందల అరవై మూడు మంది, రుణమాఫీ అయ్యింది ఇరవై వేల ఐదు వందల పద్నాలుగు.
runa mafi కానటువంటి రైతులు ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది. అంటే అయింది తక్కువ, కానటువంటి రైతుల సంఖ్య ఎక్కువ. ఇందులో అధ్యక్ష రెండు లక్షల లోపు రుణం ఉండి కూడా కానటువంటి రైతుల సంఖ్య పదివేల రెండు వందల పన్నెండు ఉండడం గమనార్హం. Please note this point. రెండు లక్షల లోపు రుణం ఉండి కూడా మాఫీ కానటువంటి రైతులు ఒక్క నా సిద్దిపేట నియోజకవర్గంలో పదివేల రెండు వందల పన్నెండు మంది ఉన్నారు అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం ఇంకా రుణమాఫీ అయ్యే పోయిందని చెప్తున్నారు అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, రెండు లక్షల మీద రుణం ఉన్న వాళ్ళ సంగతి పాపం వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఆందోళనకరంగా ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు అప్పు కట్టండి, మీకు కూడా రెండు లక్షల రూపాయల మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి మాట నమ్మే అధ్యక్ష, నా నియోజకవర్గం ఉదాహరణ కోసం ఒక రెండు మూడు పేర్లు చెప్తా, చాలా ఉన్నాయి కానీ గుర్రాలగొంది గ్రామంలో శ్రీనివాస్ రెడ్డి అనే రైతు యూబీఐ బ్యాంకులో ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు లక్షల మీద ఉన్న యాభై వేలు కట్టిండి అధ్యక్ష. ఇవాళటి వరకు మాఫీ కాలే. నారాయణరావుపేటకు చెందిన సత్తిరెడ్డి అనే రైతు రెండు లక్షల అరవై వేల రుణం ఉంటే మిత్తితో కలిపి మీద డెబ్బై ఆరు వేల రూపాయలు కట్టిండి అధ్యక్ష. బంజేరుపల్లికి చెందిన మరో రైతు అఖ్తర్ ఖుస్రో రెండు లక్షల ఆరు వందల అప్పుంటే మిత్తితో కలిపి మీదున్న పదివేలు కట్టిండి అధ్యక్ష. వారికి మరి ఈ రోజు వరకు కూడా ఈ ముఖ్యమంత్రి మాట నమ్మి రెండు లక్షల మీద ఉన్న డబ్బు కడితే ఈ రోజు వరకు రుణమాఫీ కాలేదు.
ఆ అన్నతోని ముందుగాల మాట్లాడిద్దాం. నిన్న చూసిండ్రు కదా, దాదాపు చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది అసెంబ్లీ సమావేశాలల్లా శ్రీనివాస్ రెడ్డి అన్న, మీ ఇంటి పేరు దామరపల్లి శ్రీనివాస్ రెడ్డి, ఆయనకు రుణమాఫీ కాలే. ఈ ఇంట్లో ఒక కిటుకున్నది ఏంటంటే రెండు లక్షల మీద ఉన్నోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మిత్తిలు కట్టుండ్రి, మిత్తిలు కట్టినాక ఎంబటే ఐదు నిమిషాలలో రుణమాఫీ అవుతుందని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి thummala nageswa rao గాని, భట్టి విక్రమార్క గాని, revanth reddy గాని వీళ్ళందరూ చెప్పిండ్రు. చెప్పిన క్రమంలో ఈ అన్న వాళ్ళే చాలా మంది కట్టిండ్రు. కాకపోతే ఈ అన్న మన దగ్గర ఉన్నాడు, అన్న పేరు నిన్న అసెంబ్లీలో ప్రస్తావనకు వచ్చింది కాబట్టి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే. అన్న ఏం పేరన్న మీ పేరు?
నమస్తే, నేను దామరపల్లి శ్రీనివాసరెడ్డిని.
మీ మీ పేరేనా నిన్న harish rao గారు మాట్లాడింది?
హరీష్ అంటే ఉదాహరణ చేసి మాట్లాడిండు. మామే కట్టిన యూనియన్ బ్యాంక్లో, జక్కాపూర్ యూనియన్ బ్యాంక్లో రెండు లక్షల పైన ఉంటే కట్టిన.
అంటే ఎంత ఎంత రుణం తీసుకున్నావు, ఎంత మిత్తి కట్టినావు, ఎందుకు కట్టినావు, ఇవన్నీ చెప్తారా?
అవి నేను లక్ష మాకు మాకు రెండు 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 ఉన్నాయి, మా వాళ్ళ పేరు మీద నా పేరు మీద ఉన్నది.
ఏం భయం లేదు.
అయితే ఇద్దరు కలిపి రెండు లక్షల యాభై ఏడు వేల యాభై ఆరు వే యాభై నాలుగు వేల చిల్లర ఉన్నాయి, ఏడు వందల చిల్లర ఎంత యా మొత్తం యాభై ఆరు వేలు అవుతాయి. అందుకు రెండు లక్షల ఆ, అరవై అరవై ఆరు వేల రూపాయలు కట్టిన. అంటే మీది పైసలు మొత్తం కట్టిన. ఏది రెండు లక్షల మీద అంటే రెండు లక్షల లోపలనే అవుతాయి అవి నేను కట్టిన పైసలు. తొంభై ఎనిమిది ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు అవుతాయి. అయితే మాఫీ అయితే అని కట్టినాం, అవి కాలేదు,
మాఫీ కాలే.
మాఫీ కాలేదు.
అంటే మీరు ఎట్లా కట్టిరు? మిత్తి ఎందుకు కట్టిరు అసలు?
మిత్తి కాదు, వాళ్ళు గవర్నమెంట్ ఏం చేసిందంటే రెండు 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 లక్షల మీద ఉన్నాయి కట్టమంటే కట్టినాం అన్నాడు,
అంటే రెండు లక్షల మీద ఉన్నాయి కడితే, అంటే అవి కడితే రెండు లక్షలు పోతాయి అని కట్టిండ్రు.
పోతాయని ఆ ఉద్దేశంతో కట్టినాం.
ఏమంటారు బ్యాంకు వాళ్ళు మరి?
ఈ బ్యాంకు వాళ్ళు వాళ్ళు ఏమంటారు, పైనుంచి రాంది వాళ్ళు ఏమంటారు, వాళ్ళు కూడా సపరేట్.
అంటే రుణమాఫీ అందరికీ అయింది అంటారు కదా, మరి మీరు ఎందుకు కాలేదని చెప్తారు?
రుణమాఫీకి ఎందరికైనది, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అబ్దుల్ నబీ అమ్మ. నాకు ఇప్పటి వరకు రైతు బంధు వల్లేదు.
కాలేదా? ఎందుకు మళ్ళీ?
ఏమమ్మా నేనేం పాపం చేసిన రేవంత్ రెడ్డికి? మళ్ళీ ఒకటి లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా, ఆ అప్పు తీసుకుంటే అప్పు కూడా నాకు మాఫీ కాలేదమ్మా.
అందరికి రుణమాఫీ అయింది అంటారు కదా.
అది అబద్ధాలతోటి వాళ్ళు అంటారు. thummala nageswa rao వ్యవసాయ శాఖ మంత్రి అన్నప్పుడు వాడు పూటకొక్క మాట మాట్లాడతాడు. ఈ revanth reddy కూడా పొద్దు గొరకలు పది మాటలు మాట్లాడతాడు. అంటే రేపు రాసుకపోయి నన్ను మళ్ళీ పోలీస్ స్టేషన్ లేదు.
ఎందుకు ఎత్తారు పోలీస్ స్టేషన్లో కానీ?
మొన్న ఎవరు లేచారు కదా ఎన్నో కాపా కాపాయిన నన్ను వేయండి మళ్ళీ రేపు.
ఎందుకు బాధపడితే పోలీస్ స్టేషన్లో వేయమంటున్నావా?
అట్లా చాలామంది సత్తురు జనము రైతు బంధు కోసము, పింఛన్ల కోసము, ఆడోళ్ళు మొగోళ్ళు పెద్ద మనుషులు మందు గోళీలకు లేక కూడా సత్తుర్రమ్మ. వీళ్ళు చేస్తేనే వేయాలి, లేకపోతే లేదు. జనమును చంపుతుండ్రు వాళ్ళు. రాజకీయం అయితే చేస్తుర్రు, జనం అయితే చంపుతుర్రు.
నీకు ఎంత ఉన్నది రుణం?
నాకు లక్ష రూపాయలు ఉందమ్మా, కాలే.
లక్ష కాలే. ఎందుకు కాలే? అడిగినావా బ్యాంకులో చుట్టూ అడిగినావా?
ఏమో ఏ వాళ్ళు అడుగుకోవాలమ్మా నేను పోతే ఇక మా అత్తగారింటికే. నాకు వరకట్నం ఏమైనా తక్కువ ఇచ్చినావా ఎక్కువ ఇచ్చినా అని పోతే అడిగిపోయి అడుగుతా ఇక.
అత్తగారింటికి పోతా అంటే ఊకుంటుందా మరి మీ ఆమె?
కాదమ్మ దమన ఇంట్లోకి వీళ్ళు వాళ్ళకి జమ కట్టిరో ఏమో, అత్తగారింటికి జమ కట్టిరో ఏమో.
అంతేనా? రైట్. మొత్తం మీద ఎట్లున్నది అంటావు కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
ఏ సూపర్ అమ్మా, అబద్ధం ఆడద్దు. అందుకే మొగులు పడుతున్నాయి,
సూపర్ ఉందని మొగుళ్ళు పడుతున్నాయా?
మోగులు పడుతున్నాయి నాతోడమ్మా.
సరే.
వినయంగా రాజకీయం చేయాలి. ఎవరమైతే ఏముందమ్మా, మనకేమి ఎత్తి పెట్టరు, మనకేమో ముళ్ళలు కట్టియరు. ఏదో గరీబును సరీబును చూసుకుంటూ పోవాలి, మంచిగా రాజకీయం చేసుకోవాలి. కానీ వాడన్నాడు వీడన్నాడు, వాని మీద మండుడు వీని పొద్దుకు యాభై మాటలు మాట్లాడుతుండు revanth reddy. ఈ నా మాటను ఒక్క చేసుకోవాలి. రేపు చిన్న కొడుకుకి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిన పట్టుకుపోవాలి.
పోతావా మరి పట్టుకపోతే?
బంగారం వాళ్ళు అల్ల కూర్చుంటే బుక్కలు పెడతారు.
అంతేనా?
ఇంటికాడికి అప్పులు రావట్లేదు.
అప్పులున్నాయా నీకు?
ఉన్నాయమ్మా, ఉన్నాయి, ఓ లక్షన్నర దాకా ఉన్నది.
ఎంతున్నది? అయ్యో,
మొన్న మా మన్మని పెళ్లి చేసినాను,
పెళ్లి అంటే అయిందా?
అప్పు అయింది. ఇక ఇంత పొలం వచ్చి కడితే కూడా పొలం అప్పు అయింది.
సరేలే. రైతు బంధు పడతలేదు అయితే?
పడలేదమ్మా.
మరి రైతు బంధు కూడా అందరికి వేసినామంటుర్రు కదా, మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ వేసినామంటుండ్రు.
ఏ అదంతా జూ జూటు మాటలమ్మా, ఒట్టి జూటు మాటలు. మాటలతో కోటలు కడుతుర్రు వాళ్ళు అయితే జూలలు నింపుకుంటుర్రు, బంగారములే ముల్లెలు కట్టుకుంటారు పైసలు.
అంతేనా? నువ్వు చూసినావా ముల్లలు కట్టేది?
ఆకు ఏడికి పోతాయి? మనకు వచ్చే ఆదాయము ప్రభుత్వం మన దేశం మీద ఎంతో ఆదాయం ఉంది. ఈ ఆదాయంను ఈ రైతు బంధు పైసలు ఇవి అవి అనుకుంటే వాళ్ళైతే ఖర్చు పెట్టి అన్ని నింపుకుంటారు, ఇంకా మిగిలించుకుంటారు. మనకైతే ఇస్తలేరు.
అంతే అంటావు.
మేడం మాది మా నాన్నది నాది కలిపి రెండు లక్షల ముప్పై వేలు ఉంటే పైన నలభై వేలు కట్టేసిన, పదివేలు ఎక్స్ట్రా కట్టినా. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు అని మాది కూడా కాలేదు, మాఫీ రాలేదు
అంటే రుణమాఫీ అవుతుంది అన్నారు కానీ కాలే.
కాలేదు. పైన ఉన్న డబ్బులు కట్టేస్తే మాఫీ చేస్తామన్నారు కదా, కట్టాను మేడం.
మీరు కట్టిర్రా? ఎంత ఉండే రుణం? ఎంత ఉండే
అది రెండు రెండు లక్షల ముప్పై వేలు ఉండే, ముప్పై వేలు ఉంటే రెండు పైన నలభై లక్ష నలభై వేలు కట్టినా, ముప్పై వేలకు పదివేలు ఎక్స్ట్రా కలిపి కట్టినా.
మీద?
ఎందుకు మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మితి పడుతుంది కదా అని. అవి పోయినాయి ఇవి పోయినాయి, అది కాలే ఇది కాలే.
ఏమంటారు బ్యాంకులు?
బ్యాంకు వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి రాంది ఏం చేస్తారు, వాళ్ళు ఏం చెప్తారు?
మరి అందరికీ రుణమాఫీ చేసిన అంటుండు కదా Revanth Reddy.
కాలేదు కదా మేడం, మాకు కాలేదు కదా. స్టేట్మెంట్ నేను కట్టిన స్లిప్పులు కూడా ఉన్నాయి, చూపించమని చూపిస్తా. అది కట్టాను, నలభై వేలు కట్టాను మేడం.
కట్టిర్రా నలభై వేలు మీద? ఏ బ్యాంకులో తీసుకుంటారు మీరు?
ఇది గ్రామీణ వికాస్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్లో అంటే ఫోన్లో ఉన్నాయి మేడం.
ఉన్నాయా స్లిప్పులు? ఉన్నాయా ఫోన్లో? అంటే నలభై వేలు మీద కట్టినాయి చూపెట్టుర్రి.
మీద కట్టినాయి.
ఆ కట్టినవి ఉంటే చూపెట్టుర్రి, ఏం కాదు.
ఓకే, ఇరవై వేలు మా నాన్న పేరు మీద కట్టేసిన మేడం.
రైట్,
కనబడుతుందా మీకు?
ఇటు రివర్స్ వస్తుందా ఫోటో?
మీకు పంపించమంటే పంపిస్తా,
అట్లనే వస్తుందా? పంపేయండి నాకు. కాకపోతే ఒకసారి అయితే చూసుకుందాం.
చూసుకో.
అలా బ్రైట్నెస్ పైలం పైలం కొంచెం చీకటి ఉంటే కనబడుతుందా?
అదే అదే మీకు సెండ్ చేస్తాను మేడం, మీ నెంబర్కి సెండ్ చేస్తా.
రైట్, మొత్తం మీద మీరు సెండ్ చేయరా, ఫోన్లలో కనబడతలేదు. మీరిద్దరు సెండ్ చేయరు. శ్రీనన్న నువ్వు కూడా సెండ్ చేయి నాకు.
రెండు రెండు స్లిప్పులు మీకు సెండ్ చేస్తాను.
మొత్తం మీద కట్టినట్టుగా వాళ్ళ దగ్గర స్లిప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళు కట్టిర్రు, ఆ ఫోన్లలో చూపెడుతుర్రు. రెండు లక్షల మీద ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆ కట్టుండ్రి, కడితే వాళ్ళందరికీ మాఫీ అవుతుంది అని అన్నారు, కానీ కాలేదు.
అందుకే కట్టాము, కాలేదు, రుణమాఫీ కాలేదు.
మీ పేరేం పేరు అన్న?
నా పేరు కిషన్ అండి, పిట్ల కిషన్.
కిషనా? ఇట్లా కిషన్. మొత్తం మీద కాలే.
కాలేదు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన అంటే ఏం చెప్తావన్నా?
ఏ ఏం చెప్పలేము, ఏం చెప్తామంటే ఇట్లా ఉంది ఇక చూస్తుంటా ఏం చెప్తాం మేడం.
మేము ఆరు గ్యారంటీలకు ఐదు గ్యారంటీలు అన్ని అమలు చేసినాము, మీరే కావాల్సుకొని అంటారు అని అంటుండ్రు కదా అన్న, ఏం చెప్తారు?
ఇక వాళ్ళు ఏం చేసారంటే మనం ఏం నాకైతే ఏం క్లారిటీ అనిపిస్తలేదు. ఏ పని క్లారిటీ అయినట్లేదు. చేస్తున్నామంటే చేస్తారు, చెప్తారు, కానీ అది పూర్తిగా అయినట్టు అయితే లేదు. ఏ పని ఆ గ్యాస్ డబ్బులు అన్నారు, గ్యాస్ డబ్బులు కూడా పడతలేవు మాకు. ఏమున్నా ఒక ఉచిత కరెంట్ అయితే వస్తుంది. ఇక మిగిలిన ఏది ఏది మా ఏది క్లారిటీ లేదు.
రెండు వందల యూనిట్ల లోపు.
వాళ్ళు చెప్పే మాట ఏది ఒక పని అనేది పూర్తిగా అయితలేదు. అప్పటి మనం చెప్తారు తప్ప అది మొత్తం అయినట్టు ఏది లేదు. రేషన్ కార్డు పేర్లు ప్రకటించారు, ఇంతవరకు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. అవి వచ్చినట్టే చెప్పారు, కానీ ఇంతవరకు రాలేదు అవి కూడా. అలా కొత్త రేషన్ కార్డులు లిస్ట్ వచ్చింది, ఇస్తా ఇస్తా అన్నారు, అవి కూడా రాలేదు.
కొత్త రేషన్ కార్డులకా? మళ్ళీ ఇల్లు ఆన్లైన్లో పెట్టుకోమన్నారు కదా.
అట్లా అప్లై మేము ఎప్పుడో అప్లై చేసినాం మేడం, అది లిస్ట్లో పేర్లు కూడా వచ్చినాయి, ఇన్ని కార్డులు వచ్చినాయి ఊరికనే ఇచ్చారు. అవి కూడా ఇంతవరకు పంచింది లేదు, చేసింది లేదు. ఆ రేషన్ కార్డుల పేర్ల మీకు గరిపట్టి వసూలు చేసారు. గరిపట్టి కడితే తొందరగా కార్డు వస్తుంది కావచ్చు, కానీ గరిపట్టి కూడా స్పీడ్ కట్టేసినాం. ఇటు లేదు అటు లేదు, ఏది చెప్పడానికి ఏ పని అనేది క్లారిటీగా లేదు. ఇట్లా మొత్తం చేసినట్టయితే ఏది లేదు.
అన్న మీ పేరన్నా?
నా పేరు భాస్కర్ అండి.
భాస్కర. ఉన్నదా అన్న మీకు రుణమాఫీ అయిందా?
అమ్మ నాన్న పేరు మీద ఉన్నది.
లక్ష పదిహేను వేలు అమ్మ పేరు మీద ఉంది, లక్ష యాభై ఐదు వేలు నాన్న పేరు మీద ఉంది. అదే రెండు లక్షల లోపు ఉన్నది కాబట్టి మేము దాన్ని మాఫీ అవుతుంది కానీ మేము అనుకున్నాం. అయితే రెండు మూడు సార్లు లిస్ట్ వచ్చినా కానీ మేము చూసుకున్నాం, అయితే లేదు. అయితే కానప్పుడు మేము బ్యాంకు పోయి లిస్ట్ తీసుకుంటే ఏంటంటే కాలేదు. కానప్పుడు ఎందుకు కాలేదు మాకు తెలియదు. మేము ఆఫీస్లో కూడా తిరిగి అయితే అయితే అంటారు, ఎప్పుడైతే మాకు కూడా గుర్తులేదు.
మొత్తం ఎంత ఉంది రుణం?
రెండు లక్షల డెబ్బై, ఇద్దరి పేరు మీద కలిసి రెండు లక్షల డెబ్బై ఉంది.
మీది కట్టిరా మీరేమన్నా?
మీది కట్టలేదు మేడం, ఎందుకంటే లక్ష లోపల ఉన్నది కానీ మేము అలా అనుకున్నాము.
అంటే అలాగ అలాగ ఉందేమో.
అలాగ అలాగ ఉంది, ఒక్క దగ్గర ఏం లేదు.
లక్ష లోపే ఉన్నది,
ఇద్దరికి జాగు ఉన్నది, ఇద్దరి పేరు మీద జాగు ఉంది, ఇద్దరి పేరు మీద తీసుకున్నారు.
రెండు లక్షల లోపే ఉన్నది ఇద్దరు ఇద్దరికి,
ఆ రెండు ఇద్దరికి ఇద్దరికి రెండు లక్షల లోపే ఉన్నది. వాళ్ళు ఒక్కరికైనా మంచిగా ఉండని మేము చూసినా ఆ ఒక్కరికి కూడా ఎవరికి కాలేదు మేడం.
ఒక్కరికి కూడా కాదు.
అవును అవును మేడం.
ఎట్లుందండి, ఏం చెప్తావు?
ఎట్లుందంటే మాటల బురడి మాటలు అన్నట్టుగా ఉన్నది మేడం. ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు చేసిర్రు, ఫ్రీ బస్సు చేసిర్రు. సామాన్య మానవులు రెగ్యులర్గా అయితే బస్సు ప్రయాణం అయితే చేసేవాళ్ళు ఎవరు లేరు. రెగ్యులర్గా పోయేటోళ్ళు ఎవరు ఉంటారు? ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. వాళ్ళకి మాత్రం న్యాయం జరిగింది. ఇప్పుడు సామాన్య మానవులు అంటే ఎప్పటికొకసారి ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు. అదొకటి. గవర్నమెంట్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ పింఛను పెంచుతున్నారు, ఆ పింఛను ఇంకా పెంచలేదు. ఒక్కటే ఏంటంటే గ్యాసు ఒక రెండు మూడు సార్లు వచ్చిన డబ్బులు మళ్ళీ తప్ప గ్యాస్ డబ్బులు పడతలేవు, వస్తలేవు.
ఒకసారి వస్తే ఒకసారి అత్తలేము.
మా మొత్తం
అదొకటి. ఒక కరెంట్ అయితే ఫ్రీ కరెంట్ అయితే వస్తు వస్తుంది మేడం.
సరే, పథకాల ముచ్చట పక్కకు పెడితే ఆయన మెయింటెనెన్స్ చేసే విధానం ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
జీరో. చేసే విధానం అయితే ప్రజలలో చూసుకుంటే మాకు కూడా చూసుకుంటే పెద్దగా లేదు మేడం. మెయింటెనెన్స్ చేయరా చేస్తలేదు ఆయనకు revanth reddy గారికి, ఎందుకంటే అనుభవం లేక కొత్త కొత్తగా ఎక్కిండు, తొందరగా ముఖ్యమంత్రి పదవి వచ్చింది కాబట్టి ఆయనకి ఇంకా అనుభవం లేదు కాబట్టి సాటిస్ఫాక్షన్ లేరు పబ్లిక్ కూడా.
అన్న మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ గౌడ్.
అన్న రుణమాఫీ అయిందా?
రుణం కాలేదు మేడం. నాకు టూ సిక్స్టీ ఫైవ్ ఉన్నది, మా మిస్సెస్ పేరు మీద సెవెంటీ ఫైవ్ ఉన్నది. ప్లస్ అంటే వన్ ల్యాక్ చిల్లర ఉంది మా మిస్సెస్ పేరు మీద, నా పేరు మీద వన్ ల్యాక్ చిల్లర ఉంది. రుణమాఫీ అవుతుంది అన్నట్ల మాకు బ్యాంకులో సుధా మేము లీస్ట్ అవుట్ ఇచ్చారు, మాకు అవుతుంది అని చెప్పి అన్నారు అన్నట్టు. మేము రుణం కడతాం, మా ఎంతనో చెప్పండి, మీరు మీ ఎక్స్ట్రా బ్యాలెన్స్ ఉంది కదా మేడం, రుణమాఫీ అయిందని టూ ల్యాక్స్ పడ్డదని మీ పేరు వచ్చింది అనగానే మేము seventy five sixty five thousand కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అది అవుతలేదు ఇప్పటికైతే.
అంటే డెబ్బై వేలది కూడా కాలేదా? మీ మిస్సెస్ పేరు మీద కూడా కాలేదా?
కా కాలేదు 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 అది అట్లా కాదు మేడం.
అంటే అది లక్ష లోపే కదా.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే అట్లనే అడిగినా నేను మా అగ్రికల్చర్ మేడం అడిగితే ఏమంటుందంటే ఇది ఇద్దరిది కలిసి టూ ల్యాక్స్ చిల్లర ఉంది కదా, ఒక్కసారి వస్తుంది మీకు అని చెప్తుంది.
అంటే ఇద్దరిది కలిస్తే అంటే ఇద్దరిది వేరు వేరు పాస్బుక్లు కావా?
వేరు వేరే
మరి వేరు వేరు అయినప్పుడు లక్ష లోపు ఉన్నప్పుడు కావాలి కదా.
కాలేదు కదా మేడం, అట్లా అయితలేదు కదా.
ఇప్పుడు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ అయింది రుణమాఫీ అంటుండ్రు కదా,
రైటే మేడం. రెండు ఇద్దరు ఇప్పుడు మా ఫ్యామిలీ భార్య భర్తలం కాబట్టి మా ఇద్దరు కలిసి మాకు two lakh two sixty five ఉంది కాబట్టి మాకు మీ ఇద్దరు ఒకటేసారి అవుతుంది అని అంటారు.
ఇంకెప్పుడు అవుతుందట?
అదే కదా, ఏది ఏమన్నా చెప్తున్నా గోడ మీద పిల్లిలాగా ఉన్నాడు.
ఇప్పుడు దాదాపు ఇరవై వేల కోట్ల చిల్లర అన్నారు కదా, ఇంకా మళ్ళీ ఈ బడ్జెట్ లో కూడా
మొన్న ఫైనల్ ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు మేడం, టూ ల్యాక్స్ రుణమాఫీ అయిందని చెప్పి ప్రెస్ మీట్ చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. చెప్పిన ఎవరికైనా టూ ల్యాక్స్ మేము రుణమాఫీ, మా గుర్రాల గొంతులే మేము మస్తు మంది ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు వాస్తవానికి మీకు రుణమాఫీ కాలేదని మీరు చెప్తున్నారు, కానీ కావాల్సుకొని చెప్పిస్తున్నాం మాలాంటి వాళ్ళం అని అంటుర్రు.
అవును.
ఏం
ప్రూఫ్ తో సహా మేడం, నేను విత్ ప్రూఫ్ తో సహా ఇస్తా, బుక్కులతో సహా వస్తా. అదే revanth reddy అన్నట్టు ఆయన ప్రెస్ మీట్ పెట్టి టూ ల్యాక్స్ రుణమాఫీ చేసిన అన్నాడు. అది సూత ఆయన నోటితో చెప్పింది సో ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది సూత నేను వీడియో ప్రూఫ్ తో సహా వస్తాను నేను. ఇప్పుడు revanth reddy లంగనా లేకపోతే మా గుర్రాల గొంతు ప్రజలు లంగల, ప్రూఫ్ తో సహా నేను ఉంచడానికి సిద్ధంగా ఉన్నా.
నేను అంత మంచిగానే చేస్తున్నా, మీరే కావాలి.
ఏం చేస్తాడు మేడం, మా సిద్దిపేట నియోజకవర్గం ఉన్నది కాలేజ్ అటు తీసుకుపోయిండు, ఏం చేస్తాడు? ఏం చేస్తలేడు. ఏమన్నా చేస్తాడా చెప్పు? ఆ బస్సులు ఎవరికి మేడం, ఎవరైనా అడిగిరా నేను బస్సు ఫ్రీ పెట్టమని చెప్పి? గవర్నమెంట్ ఒక టీచర్కు అవైలబుల్, అది తొమ్మిది గంటలకు టీచర్ పోతుంది, లేడీస్ ఐదు గంటలకు వస్తారు, వాళ్ళు ఇద్దరు వాళ్ళకు కంఫర్టబుల్ ఉన్నది బస్సు. మా మా భార్య పోతుందా? సంవత్సరంలో నాలుగు మాట వస్తుందా బస్సు ఎక్కది. అది ఎందుకు మేడం పెట్టేది చెప్పండి? ఇంకా పోను మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు కదా అని ఇస్తే పేరు ఉంటుంది, ఆ సుధా లేకనే ఉన్నోనికి లక్ష రూపాయల సాలరీ వాటి రావట్టే లక్ష రూపాయల సాలరీ వాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చేవాడికి. మా గుర్రాల మందికి వస్తారు, పది మంది మేడంలు వస్తారు, తొమ్మిది గంటలకు దిగుతారు, ఐదు గంటలకు ఎక్కుతారు. వాళ్ళకి అది
వాళ్ళ గురించి ఎప్పుడో ఒక ఆటో ఉండు పాపం.
ఫ్రీ బస్సు మంచిగా
ఇప్పుడు వా ఎక్కడిది మేడం పాపం, వాళ్ళ ఐదుగురు అన్న స్కూల్కి వస్తారంటే మా ఆటో ఆయన ఏమో ఉరికిపోయి ఆడ ఎక్కించుకున్నాం. ఈ ఐదుగురు ఎక్కుతేనేమో నాకు పై యాభై రూపాయలు వస్తాయని చెప్పి మా నోట్లో వస్తుందా మన్ను వచ్చిండు, ఆటోలో నోట్లో వస్తుందా మన్ను వచ్చిండు.
ఆటోల గురించి ప్రస్తావన లేదు అసెంబ్లీ.
ఎక్కడిది ఆ ప్రస్తావన ఎక్కడిది మేడం? మా harish rao మస్తు కొట్లాడుతాను కానీ ఏం ఫాయిదా మేడం. ఒక అట్లా ఉంది కాంగ్రెస్ పాలన. ఇప్పుడు గ్యాస్ పైసలు అన్నాడు, ఇచ్చిండు, రెండు నెలలు ఇచ్చిండు, మొత్తం బంద్ అని. పాపం ఆ ఆ స్కీమ్ పెట్టకుండా ఇంత బాధపడబోరు మేడం లేడీస్. పాపం మండలానికి తిరుగుతారు, నాయి పడతలేవు నాయి పడతావు. ముసలిదానికి శాత కాకుండా సిద్దిపేట పోయి నారాయణపేట పోయి సూంచుకొచ్చుకుంటుంది, రైతు బంధు పడ్డా గ్యాస్ పైసలు పడ్డాయి అని చూస్తే ఆడ కాగితాలు ఇచ్చిపోమంటాడు. ఎన్ని మట్టి ఇస్తారు?
పడే నాలుగు వందలు అటే.
మొన్న గుర్రాల గుంతలో మీటింగ్ పెట్టిర్రు, ఏ మేము ఇవాళ రేషన్ కార్డు రేపు పొద్దున ఇస్తున్నామని మీటింగ్ పెట్టి అందరినీ కాగితాలు తీసుకున్నారు, ఏమి ఇవ్వలేదు. మళ్ళీ మళ్ళీ నాలుగు రోజులకి ఏం చేసి మళ్ళీ ఆన్లైన్లో చేసుకోమన్నాడు. ఆన్లైన్లో చేసుకుంటే ఎక్కడ కొంగడు అక్కడనే ఉంది, అంతే.
మొత్తం మీద రుణమాఫీ కాలే రైతు బంధు పడ్డదా?
కాలేదు మేడం. విత్ రైతు బంధు పల్లె పల్లె మేడం ఇప్పటికి. ఏమో మార్చి ఇప్పుడు థర్టీ అన్నాడు కదా, చూడాలి. గ్యాదర్ వేసేమెత్తాడు మేడం, అంతే అంతే.
నా పేరు నా పేరు రామరెడ్డి.
రామరెడ్డి, ఎట్లున్నవే, మంచిగున్నావా?
అవును. ఈ ఆరోగ్యం బాగాలేక గట్లే ఉంటది. మా మిస్సెస్ మా భార్య పేరు మీద లక్ష ముప్పై తీసుకుంటే ఇంట్రెస్ట్ తోని రెండు లక్షల పదిహేడు వేలు అయింది ఇప్పటి వరకు. నాలుగు సార్లు పోయిన బ్యాంకు, సిద్దిపేట ఏడీ బ్యాంక్ పోతే వస్తుంది వస్తుంది అని అన్నారు, ఇప్పటి వరకు రాలేదు. నా పేరు మీద ఒక అరవై వేలు మాఫీ అయింది, నా పాస్బుక్ వేరే ఉంది, ఇప్పటి వరకు కాలేదు. ఏంది అని అంటే రాలేదు, మమ్మల్ని ఏం చేయమంటావు అని అంటుండు బ్యాంకు వాళ్ళు.
రెండు లక్షల అరవై వేలు,
రెండు వేల రెండు లక్షల పదిహేడు వేలు ఉన్నది ఇప్పుడు ఇంట్రెస్ట్
పదిహేడు వేలు పదిహేడు వేలు మీదే కట్టుర్రి.
కడతా అని కూడా నేను రెండు సార్లు పోయినా, నీ ఇష్టం కట్టు, కట్టితే మమ్మల్ని మళ్ళీ బాధ పెట్టి నువ్వు అడగద్దు, తెల్లారచ్చో మర్నాడచ్చో కట్టినాక అది నీ ఇష్టం, మేమైతే కట్టమని అన్నాము.
ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పటికే విలేకరులు కట్టమని మేము ఒత్తిడి చేసినామని చెప్పుకున్నారు.
ఉమ్.
అదంతా ఇప్పుడు కట్టుడు అనేది నీ ఇష్టమేమో మాకు తెలియదు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
రెండు సార్లు పోయి రిటర్న్ వచ్చిన, రెండు మూడు నాలుగు సార్లు వేసిండు.
మరి నువ్వు అరుచుకోపోయినావు. ఇప్పుడు నీ తోటలు కట్టిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అయింది మాఫీ అంటే నువ్వు కట్టను ఉంటుంది. అయిందా?
కాలేదు, వాళ్ళకే కాలేదు కదా, కట్టిన వాళ్ళ రిసిప్ట్లు పట్టుకొని వాళ్ళు కూడా బ్యాంకులు ఇళ్ళబడ్డారు.
అంతేనా? నువ్వు కడితే నువ్వు మోసం అవుతుంటేనా?
నా పైసలన్నా నా దగ్గర ఉన్నాయి, ఆయన పదివేలు ఇరవై వేలు
వాళ్ళవి పోయినాయి.
పోయినాయి. ప్రూఫ్తో సహా చూపించమంటే కూడా చూపిస్తాం, బుక్ ఉంది ఆల్రెడీగా. మాఫీ కాలేదు. రెండు సార్లు మూడు సార్లు పోతే ఎంత అయిందని అమౌంట్ కూడా వేసిండు బుక్కుల బిల్డర్ ఆఫీసర్.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు కాలేదు. రెండు లక్షల పదిహేడు వేలు మొన్న జనవరి పదహారు తారీఖు నాడు వేసిండు, ఇప్పటి వరకు మాఫీ కాలేదు.
ఉమ్. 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 ఎట్లుంది కాంగ్రెస్ పాలన? ఎట్లున్నది?
కాంగ్రెస్ పాలన ఏంది ఇప్పుడు కృషి వచ్చింది, నమ్మి ఓట్లేసినాం.
ఉమ్.
మూడు గ్యాస్ బుడ్లకి ఇచ్చిండు మూడు నెలలు, మళ్ళీ బంద్.
ఆ.
మూడు ఎకరాల రైతు భరోసా రాలేదు, ఒక్క ఎకరానికి పడ్డది ఒకళ్ళకు.
ఉమ్. ఒకళ్ళ. ఆ, ఏం పేరు నీ పేరు?
నా పేరు సందర్ కనకయ్య.
కనకయ్యనా?
లక్ష ఇరవై వేలు తీసుకున్నా, నాది రెండు ఎకరాలన్నర పొలం.
ఆ.
అయితే దానికి మా kcr ఉన్నప్పుడు ఏం చేసిండంటే ఎనభై వేలు మాఫీ చేసిండు.
ఉమ్.
ఎనభై వేలు మాపిస్తే ఇంకా అరవై వేలు కట్టమన్నాడు.
ఉమ్.
అరవై వేలు కట్టలేదు మేడం. పోయినాము కరోనా సార్ కలిసి వచ్చినాము.
ఉమ్.
అరవై వేలు కడితే లోన్ అది మాకు రెండు లక్షలు ఇస్తాము సార్ అంటే, మీరు రెండు లక్షలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు రెండు లక్షలు మీరు మీ నోట మీరన్నారు కదా మీరు, అది కాబట్టి మాకు గట్ల మాఫ్ చేస్తారేమని అరవై వేలు సుఖం కట్టలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అడిగితే ఏమంటుండే, అరవై వేలు ఈ అరవై వేలు అరవై వేలు కడతా మా బుక్కులు మాకు ఏమంటే ఇస్తలేరు. ఇంకా మేడం బుక్కులు ఇస్తలేరు.
బుక్కులా?
మాకు మేము అరవై వేలు కడతాను, నా మొత్తం కట్టేస్తా, క్లియర్గా కట్టేస్తా, నేను వేరే బ్యాంకులో తీసుకుంటా, నా నాకైతే నా పాత కదా నాకు నా నాయనకి ఇచ్చేసి మీరు మీరు ఏమంటే ఇస్తలేరు కదా,
ఉమ్. మొన్న ఈ మిగిలిన అరవై వేలు మొన్న కాలేదా?
కాలేదు.
ఎందుకు కాలే?
ఈ అరవై వేలు సుఖం దాని లెక్క చూస్తలేడు మేడం, దాన్ని అసలు చూస్తలేడు.
ఆ.
ఇప్పుడు ఏడీ బ్యాంకులో మాది మరి నేను తీసుకుంది రెండు లక్షల అదే లక్ష అరవై వేలు తీసుకున్నా, లక్ష ఇరవై వేలు తీసుకున్నా.
ఉమ్. ఉమ్. ఆ.
లక్ష ఇరవై వేలకి kcr వచ్చినప్పుడు ఎనభై వేలు మాపైనాయి.
ఉమ్.
ఎనభై వేలు రిపిస్ట్ సుఖం ఉంది మేడం, ఆ రిపిస్ట్ ఉన్నది, పాస్బుక్ ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఆ. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ కొత్త బుక్కులు ఉన్నాయి కదా మేడం, కొత్త బుక్కులలో సుఖం తీసుకున్నాం, మళ్ళీ రెండు వేలు చేసుకున్నాం, మళ్ళీ రెండు సార్లు మళ్ళీ రెండు వేలు చేసుకున్నాం.
ఉమ్.
రెండు వేలు చేసుకున్న సుఖం అరవై వేలు ఈ అరవై ఈ అరవై వేలు కడతాం, మాకు రెండు లక్షలు ఇవ్వమని మేము పోయినాం ఏ ఏడు బ్యాంకు.
ఆ.
ఈ ఈ అరవై వేలు కడతాము, రెండు లక్షలు ఇవ్వమంటే టైం ఇస్తాం అని అన్నారు.
ఉమ్.
ఇంతవరకు ఈ అరవై వేలు కట్టలేదు మేము, ఆడదాకా పోలే. వీడికి వచ్చారు, మళ్ళీ రెండు వేలు చేసుకపోయారు మేడం.
ఆ.
ఏడు బ్యాంకులు వచ్చారు, వచ్చారు మీకు రెండు ఫోటోలు రెండు ఫోటోలు తీసుకోమన్నారు.
ఆ.
ఒక ఫోటో ఇచ్చిన, ఆ పాస్బుక్ జిరాక్స్ ఇమ్మన్నారు ఇచ్చిన, ఆ ఆధార్ కార్డు ఇమ్మన్నారు, అవి ఇచ్చేసిన.
మరి రెన్యువల్ చేసుకోపోయినాక పైసలు ఇవ్వలేదా?
ఇయ్యలేదు మేడం. అటు అడి పోతే వాళ్ళు కట్ట అంటారు, అటు పైసలు అంది అంటారు.
ఎందుకు ఇవ్వలే?
అంటే ఈ అరవై వేలు ఇస్తుంది కట్టలేదు మేడం,
అంటే కట్టడెందుకు ఇప్పుడు ఈసారి మాఫీ కాలేవా అని అడుగుతున్నా.
అస్సలే కాలేదు మేడం.
ఆ.
నాకు అదే kcr ఉన్నప్పుడు ఎనభై వేలు మాపోయినాయి అంతే.
ఉమ్.
నేను తెచ్చిన లక్ష ఇరవై వేలు తెచ్చిన, అందులో ఇరవై వేలు పట్టుకోయి పోగా ఎనభై వేలు మాపోయినాయి kcr ఉన్నప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు revanth reddy వచ్చినప్పటి నుంచి ఈ అరవై వేలు కట్టమన్నారు కదా, ఈ అరవై వేలు కడతా, నాకు రెండు లక్షలు ఇవ్వమని పోయినా మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి వేలేదు ఇవి వేలేదు, ఆ లెక్క చూస్తలేరు మేడం.
అంతేనా?
అంతే మేడం, చూస్తలేరు.
లెక్క చూపిస్తలేరా? ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది మేడం, అంత లాస్ లాసులో ఉంది.
ఆ. లాసేనా?
లాస్ ఎందుకు అప్పుడు kcr ఉన్నప్పుడు మంచిగా చేసాడు మేడం.
ఎందుకు లాస్ ఏం మంచిగా చేసిండు kcr? మంచిగా చేయలేదట.
మాకైతే మంచిగా అనిపిస్తుంది మేడం. ఇక ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, అంత దోపకమే ఉంది సార్. ఇప్పుడు గ్యాస్ బుడ్ల సుఖం, గ్యాస్ బుడ్ల పైసలు సుఖం పడతలేవు. ఒక రెండు నెలలు మూడు నెలలు చూసిండు అంతే. ఆయన ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కరెక్ట్గా తీసుకుంటుండు మేడం. గ్యాస్ బుక్లు అయినా రుణమాఫీలు అయినా. ఇప్పుడు రైతు బంధు సుఖం నాకు రెండు ఎకరాలన్నర భూమికి నాకు వడ్డీ సుఖం అంతా ఎకరన్నర భూమికి వేసిండు మేడం. అక్కడ మీద ఇంకా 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 ఎకరన్నర రేటు పోతుంది మేడం.
ఏమేసినావు పొలం?
వరి వేస్తున్నాం మేడం.
పండుతుందా?
ఇప్పుడు ఇక సగం ఎండిపోతుంది. ఇప్పుడు
ఎందుకు ఎండిపోతుంది? కరెంట్ వత్తలేదా?
కరెంట్ వస్తుంది కదా మేడం.
నీళ్ళు లేవా?
నీళ్ళు లేవు మేడం. ఏం చేస్తాను అంత రెండు సార్లు బోర్ వేసిన, రెండు సార్లు పెళ్ళి అయిపోయింది. అందులో అందులో లక్ష ఇరవై వేలు మునిగిన, అది బియ్యం లాసంలో ఉన్నా. ఇప్పుడు ఏం లేదు మేడం. ఇక మళ్ళీ ఇప్పుడు వేసిన సుఖం పెట్టిన.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
ఇక ఏం చెప్తాను మేడం, ఇప్పుడు ఏటనుకుంటుంది మేడం, ఏం చెప్పతుంది?
ఎందుకు ఎటనుకుంటే ఎందుకున్నది?
ఇక ఎవరు ఎవరు ఇస్తారు మేడం? మనకంటే మనకి అయితే లేదు. మేము కష్టం చేసుకుని బతనే బతనే మాయ లాస్ అవుతున్నాం. మాయ తింటారు కానీ ఎవరన్నా మాకు ఎవరు మాకు ఎవరైనా తెచ్చి పెడతారా మేడం? ఎవరు తెచ్చి పెడతలేరు. మా కష్టం మాకైతే లేదు. ఇక వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు అని మాకు ఒక్క రూపాయలకు మాకు ఇంతవరకు.